మేఘాలయలో వర్షం.
British paint.
చిరపుంజిలో బైక్ రెంట్కి తీసుకున్నాం 3 డేస్కి. 3 డేస్ కాదు, 2.5 డేస్, ఒక 2-3 గంటలు ఎక్స్ట్రా అనుకోండి. ఇది Ray ZR Yamaha bike, 125 cc. Okay, ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం చిరపుంజికి బైక్ మీద. ఒకటి టైర్ ఏదో ప్రాబ్లం వచ్చి ఒక ఏదది బొలెరో, ట్రక్ బొలెరో ఆగిందనమాట. అందులో అంతా వేరే బొలెరోలోకి షిఫ్ట్ చేస్తున్నారు. దానివల్ల ఈ ట్రాఫిక్ జామ్ అంతా.
ఈడు తిప్పేస్తున్నాడు.
ఓకే మరి వెళ్ళ. ఇలా చాలా దూరం ఆగిపోయింది ఇది ఇంచుమి.
రెడ్ సైకిల్. సైకిల్ చూడండి సైకిల్.
అట్లా కట్టుకెళ్ళిపోవాలి బైక్ కార్ల మీద. ఇలా చాలా దూరం ఆగిపోయింది ట్రాఫిక్, కార్లన్నీ మొత్తం ఆగిపోయి ఘాట్ రోడ్ అంతానే. మేము పొద్దున్న ఇదంతా నడుచుకుంటూ వెళ్ళాం. ఈ రోడ్డు మొత్తం, ఈ రోడ్ అంతా ఆగిపోయింది మాకు. అదేదో మార్నింగ్ ఆగినా మాకు టైం పాస్ అవుతుంది, చూసుకుంటా పోదాం. గాలికి నడిచాం ఖాళీ రోడ్లు మేము. అంటే ఆగాలని కోరుకోకూడదు చెప్తున్నా, ఎలాగో ఇప్పుడైతే ఆగింది కదా, అదేదో అప్పుడు ఆగితే ఉంది కదా, ఏదైనా ఆగుడే కదా అని మేము అనే ఉద్దేశం అనమాట. ఓకేనా? ఇవన్నీ ఫ్రూట్ షాపులు. ఇవి అరటిపళ్ళు అయితే హైదరాబాద్ అరటిపళ్ళలాగా ఉన్నాయి, మరి చూడాలి. వాళ్ళు ఫుట్బాల్ ఆడుతున్నారు, దారిలో వెళ్తుంటే చూద్దామని ఆగాం.
స్కూల్ స్టూడెంట్స్ మంచిగా ఫుట్బాల్ ఆడారు. అసలు ఏం చూడండి, అమ్మో ఇట్లాంటి గ్రౌండ్ మన దగ్గర ఉండుంటే. హాయ్ గైస్, ఇక్కడ చూడండి ఎంత ఉరకాలి అమ్మో. ఇలా
పొద్దున్న 5 అవ్వకుండా సూర్యుడు వచ్చేస్తున్నాడు, కానీ 7 అయినా కానీ సూర్యుడు వెళ్ళట్లేదు. ఇక్కడ భలే ఉంది, ఇలా చీకటి, నైట్ టైము తక్కువ ఉంది, డే టైం ఎక్కువ ఉంది. ఇక్కడ ప్లాన్ చేయలే అన్నాను. నైట్ టైం వల్ల టైం వేస్ట్ తప్ప ఏముండదు, అంతా డే టైం ఉందనుకో ఏదో ఒకటి చేసుకుని ఉండొచ్చు.
షిల్లాంగ్ విలేజ్ గైస్. సూర్యుడు ఇప్పుడు అస్తమిస్తున్నాడు. ఎంత అంటే ఎంత బాగుందంటే చూడండి వ్యూ.
ఇది షిల్లాంగ్లోనే హైయెస్ట్ పర్వతం అన్నమాట, టాపు. దీనికన్నా టాప్ లేదు ఇంకా షిల్లాంగ్కి. అందుకనే ఇక్కడ జనం ఎక్కువ మంది ఉన్నారు, వ్యూవర్స్ చాలామంది చూడటానికి వచ్చారు, సందర్శకులు వీళ్ళంతానే మాకులాగే.
షిల్లాంగ్ హైయెస్ట్ పీక్ వచ్చేసాము ఇక చూడండి.
ఇక్కడ హైట్ అంతా చూసి మళ్ళీ చెప్తాను, ఆగండి.
వేరే లెవెల్.
మీకు 5219 ఫీట్ అని చెప్పాను కదా హైటు, ఇక్కడ 6078 ఫీట్ ఇది హైట్ సముద్ర మట్టానికి. ఇదే హైయెస్ట్ షిల్లాంగ్కి, మొత్తం 6078 ఫీటు సముద్ర మట్టానికి. ఓకే గాయస్, హలో గాయస్, ఈయన ఉదయించే సూర్యుడు అనుకున్నారేమో, కాదు, అస్తమించే సూర్యుడు. ఇదిగో చూడండి గాయస్, అస్తమించే సూర్యుడు కూడా ఎంత వెలుగునిచ్చి వెళ్ళిపోతున్నాడు ఇక్కడ నుంచి. మామూలు వెలుగు, ఉదయించే సూర్యుడు వెలుగిచ్చినట్టు ఇస్తున్నాడు అస్తమించే సూర్యుడు. అది షిల్లాంగ్ అంటే మామూలుగా ఉండదు. చిరపుంజి చేరుకున్నాం. చిరపుంజిలో ఇక్కడ ఒక పెట్రోల్ బంక్ అడిగితే ఇక్కడ కూడా క్యాంప్ టెంట్ వేసుకోవడానికి పర్మిషన్ ఇచ్చారు. ఇక్కడ క్యాంప్ టెంట్ వేసుకున్నాం. నిన్న షిల్లాంగ్లో వేసుకున్నాం క్యాంప్ టెంట్, ఈరోజు చిరపుంజిలో వేసుకున్నాం. షిల్లాంగ్ నుంచి చిరపుంజి ఒక 60 కిలోమీటర్లు ఘాట్ రోడ్ జర్నీ అవేసం ఉంది. ఇక్కడతో క్లోజ్. Good night. మనం ఇప్పుడు చిరపుంజి నుంచి బంగ్లాదేశ్ వ్యూ పాయింట్ చూడడానికి బయలుదేరాం. బార్డర్ దారిలో సెవెన్ సిస్టర్ వాటర్ ఫాల్స్, ఇది కొండలోంచి వాటర్ ఫాల్స్, కింద మేఘాలు, మొత్తం మామూలుగా లేదు అసలు. ఇది వ్యూ, ఈ పాయింట్ బాగుంది, వ్యూ పాయింట్ చూడడానికి. సౌండ్ చూడండి, వాటర్ ఫాల్ సౌండ్ చూడండి.
కొంచెం వర్షాలు అమ్మ ఏందన్న ఇది చూడండి, అమ్మ కింది నుండి పైకి వస్తున్నాయి. కింద ఎంత లోతు ఉందో తెలియదు.
మెల్లగా వాటర్ ఫాల్స్ కనపడకుండా మొత్తం మబ్బులు కప్పేసినాయి. కింద నుంచి పైకి వచ్చి మబ్బులు మొత్తం కప్పేసినాయి. అంతా అగాధమే, శూన్యం.
అమ్మ
మబ్బులు ఇంకా ఇలా పైకి వస్తానే ఉన్నాయి, ఇలా వ్యాపిస్తున్నాయి. ఇంకో
అగో పెద్దన్న.
ఇది బంగ్లాదేశ్ వ్యూ పాయింట్. ఇది ఒకటే కాదు, ఇలా వ్యూ పాయింట్ చాలానే ఉన్నాయి. కానీ బంగ్లాదేశ్ ఏమో ఏం అర్థమవుతలేదు, అంతా అడవి కింద ఉంది.
ఇంకా అక్కడ చూడండి, అక్కడ మధ్యలో దారి కనపడుతుంది చూడండి. అక్కడ కెమెరాలో కనిపిస్తుందో లేదో తెలియదు కానీ మాకైతే డైరెక్ట్ చూస్తుంటే దారి అలా రోడ్డు కింద కనపడుతుంది డౌన్లో. ఎట్లా విరిగిపడ్డాయో వర్షాలకి ఘాట్ రోడ్డు మీద.
కొండపైన సో ఇక్కడ తిరిగేటప్పుడు జాగ్రత్త
ఇంకా ఎంతెంత బండరాళ్ళు కింద నుంచి పడ్డాయో చూడు, చెట్లు ఇరిగిపోయి కొండ చర్యలు విరిగి పడతాం అంటారు కదా, అది ఇదే.
సేఫ్గా డ్రైవ్ చేయండి. చూడండి
సోయిబ్రా బ్రిడ్జ్కి వెళ్ళే దారిలో ఇది, బంగ్లాదేశ్ బోర్డర్ నియర్. ఇవన్నీ చూడు గ్రీన్ కలర్లో ఉన్నాయి.
కింద వాటర్ చూడండి, మొత్తం క్రిస్టల్ క్లియర్ వాటర్, గ్రీన్ కలర్లో ఉన్నాయి, గ్రీన్ కలర్. చూడండి బండరాలు. ఈ బ్రిడ్జ్ దాటి కొంచెం దూరం వెళ్తే బంగ్లాదేశ్ రీచ్ అవుతాం ఇంకా మనం. మజా కదా.
108 కిలోమీటర్.
రోడ్లు బాగాలేవు,
ఇంకా అది వెళ్ళి కొలిది పైకి వెళ్ళిపోతావు, మళ్ళీ ఇంకా అప్పు చూపిస్తుంది,
కింద దిగుతాం మనం.
దానికి దూరం వెళ్తావు, అది నదికాడికి వెళ్తావేమోనా కాలువ కాడికి. చూడు మ్యాప్లో చూడు ఒకసారి.
పోతుంది.
బ్రిడ్జ్ అన్నది ఇదే, ఇక్కడికి రీచ్ అయిపోయాం. ఓల్డ్ బ్రిడ్జ్ ఇది, భలే ఉంది, అంత తుప్పట్టుపోయి. ఇంకో కొండలు, ఏదో అవతార్ మూవీ చూసినట్టు ఉంది మాకైతే బండి మించి వస్తుంటే. అంతా చెట్లు దగ్గరకు వస్తున్నట్టు, లోయల్లోకి దిగుతున్నట్టు, కొండల్లోకి ఎక్కుతున్నట్టును.
ఇట్లా బోటింగ్ చేస్తే
క్రిస్టల్ క్లియర్ ఉంది వాటర్, గ్రీనరీ గ్రీన్ కలర్లో ఉంది వాటర్ అంతా. అక్కడ చూడండి అట్లా. ఇది తట్టుకుని వెళ్ళిపోయినా నాకు తెలిసి బంగ్లాదేశ్ వెళ్ళిపోవచ్చు అనుకుంటా. ఈ కాలువ పట్టుకుంటా కాలువకుంటా నడుచుకుంటా పోయినా.
ఈ నది చూడాలి.
ఇక నీళ్ళంతా ఇక్కడ ఆగిపోయి ఉన్నాయి. అయినా కానీ నీరు ఇటు లెఫ్ట్ సైడ్కి పారుతున్నాయి, రైట్ సైడ్ నుంచి. అక్కడ చూస్తే నీరు ఎక్కడి నుంచి వచ్చి మార్గం కనపడట్లేదు. అక్కడేమో ఇక్కడ నీళ్లు పారుతూ ఎంత స్పీడ్గా పారుతున్నా కానీ జలపాతం ఇక్కడ నీరేమీ తగ్గట్లేదు, అంతే లెవెల్లో ఉంది నేచర్. ఇప్పుడు మనం నది దగ్గరికి వెళ్తున్నాం. పైనుంచి చూసాం కదా ఇప్పుడు దాకా, ఇప్పుడు కిందకి దారి కనపడింది మాకు. ఇక్కడ బండి పైన పెట్టేసి దిగి వస్తున్నాం. ఇక్కడ కిందకి నది దగ్గర దిగటానికి స్టెప్స్ కట్టారు ఇక్కడ. ఇప్పుడు మళ్ళీ దాన్ని రీమోడల్ కూడా చేస్తున్నారు కొత్తగా స్టెప్స్. సరే వెళ్దాం. వ్యూ చాలా బాగుంది ఇది దిగుతుంటే, అంతా గ్రీనరీ.
ఏమో ఎక్కేట
వచ్చేసాం. డడాన్ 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 డడాన్. ఇదిగో బ్రిడ్జు, ఇదిగో నది, అదిగో వాటరు, ఇంకో చేపలు పడుతున్నారు. ఇంకో చేపలు పట్టి చూడండి ఎట్లుందో. మీరు చూడండి ఎంత స్వచ్ఛంగా ఉందో. దగ్గరికి వచ్చి చూస్తున్నాం క్లోజ్లో. ఇది అట్లా పైకి వెళ్ళే కొలది గ్రీన్ కలర్ కింద కనపడుతుంది మనకి. ఇక్కడేమో వైట్గానే ఉంది. ఇక్కడ నీరు చూడండి వైట్గా ఉంది, మన నీరు లాగా స్వచ్ఛంగా తేటగా. కానీ అలా లాంగ్ చూస్తుంటే మనకి ఫుల్ గ్రీన్ వాటర్ కనపడుతుంది, full of bluish greenish mixed.
Right.
దిగబడుతుంది స్వామి,
మరి
ఇసుకే ఉంది ఇది అంతా ఏరియా, ఇక్కడంతా మొత్తం దిగబడుతుంది. వాటర్ మట్టుకు ఎక్కడ చూసినా చల్లగా ఉంటుంది.
ఎలాగుంది అసలు బ్రిడ్జ్ కింద ఎట్లుందో చూడండి. ఏదో ఎక్కేసాం కానీ ముందు డేంజరే వ్యాపారం ఇది. అంత బరువుని అది హ్యాండిల్ చేస్తుంది. ఎప్పుడో ఓల్డ్ బ్రిడ్జ్ అది. కరెక్ట్గా మేము ఎక్కి స్కూటీ వేసుకుని మిడిల్లోకి వెళ్ళ గడంగ్ అంటే మరి కింద నదిలో ఉంటాం డైరెక్ట్. అప్పుడు సీవేస్ ఆన్ చేసుకోవాలి బైక్కి. వైస్ సిటీలో సీవేస్ ఆన్ చేసుకుని బైక్కి రోడ్డుకు వచ్చేయాలి, అంతే సింపుల్. ఇంకో చూడండి ఇక్కడ ఈ నది దగ్గర అన్ని బంగాళదుంపల్లాగా ఉన్నాయి రాళ్ళు. ఇదైతే ఇచ్చం బంగాళదుంపే. ఇవన్నీ రాళ్ళు బంగాళదుంపల్లాగా ఉన్నాయి మొత్తం. ఇదిగోండి గాయస్, ఇది బంగ్లాదేశ్ నియర్ బై వెళ్తున్నాం. మెయిన్ గేట్ ఉంటుందంటే చూద్దాం వెళ్తున్నాం. రోడ్డు చూడండి ఎలాగుందో, బోర్డర్ రోడ్డు. ఎదరికి వెళ్తే అదంతా బంగ్లాదేశ్. ఇంకో లాంగ్ దూరం ఉంది అది బోర్డర్ కంచె అది. ఇదే బార్డరు, ఇదంతా బార్డర్ ఇది. ఇక్కడ ఏదో మైకులు కూడా ఉన్నాయి, అనౌన్స్మెంట్. బార్డర్ అంతా, బార్డర్ చుట్టూరు మైకులు కనెక్షన్ ఉంది ఇక్కడ. ఇగో మైకులు. ఈ బార్డర్ కొంచెం పడిపోయింది, శిథిల వ్యవస్థలో ఉంది బార్డర్. అట్లా కాదు, ఫెన్సింగ్తో నీట్గా ఉంది. ఆ ఎదురు గేట్ ఉంది, ఇంకో గేట్ మెయిన్ గేట్కి వెళ్తున్నాం, గేట్ చూపిస్తాం. ఇదిగో ఇది మంద, ఇదంతా మన గ్రీనరీ చూడండి, మేకలు ఎలా మేస్తున్నాయి. ఓకే గాయస్, ఇదే బార్డర్, బంగ్లాదేశ్ ఇండియా బార్డర్ కంచిది. ఇంకో
నేను ఆడ నిలబడతా.
ఇందులో మూడు రకాలు ఉన్నాయి. ఒకటేమో ఈఏపు ఇండియా బార్డర్, మధ్యలోది సరిహద్దు బార్డర్, అవతలకిదేమో బంగ్లాదేశ్ బార్డర్. మూడు కంచెలు కనపడుతున్నాయి చూడండి మధ్య మధ్యలో. ఇంకో అక్కడ మైకులు పైన. Guys, India Bangladesh border gate ఇది, 33వ నెంబర్ గేటు. మొత్తం ఎన్ని గేట్లు ఉన్నాయో మనకి కూడా తెలియదు, కానీ ఇది ఒక గేటు, ఇది బార్డర్. ఇదిగో బార్డర్ చుట్టూరు మైకులు, హెడ్ లైట్స్ చాలానే ఉన్నాయి, లైట్స్ అయ్యని. ఇదిగో అవతల బంగ్లాదేశ్ గేట్ అది, మధ్యలోది కంచె, మధ్యలో కంచె. ఇదిగో ఇది ఇండియా గేటు. అట్లా ఇది ఓపెన్ చేస్తే లోపలికి వెళ్ళొచ్చు మనం బంగ్లాదేశ్లోకి. అవన్నీ బంగ్లాదేశ్ ఆవులు లోపల, మేకలు అన్నీ. ఓకే.